హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి SRINIVASA RAO గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి SRINIVASA RAO గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు రెండు మంచి క్వాలిటీ గల పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఇవి పట్టా పుంజులు చెప్తున్నారు. ఈ రెండు కూడా పట్టా పుంజులు చెప్తున్నారండి. వీటి యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో అబ్రాసు, రెండోది సీతు అని చెప్తారండి. పుంజుల యొక్క రంగులు ఒకటి అబ్రాస్గా, ఒకటి సీతువగా చెప్తున్నారు. ఈ రెండు కూడా పట్టా పుంజులు అండి. ఇవి మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి అబ్రాస్ అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 22.5గా ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. 22.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3 కేజీలు చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక, ఈ అబ్రాస్ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసులో పుంజు చెప్తున్నారు ఫ్రెండ్స్. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 5,000 రూపాయలు చెప్తున్నారు. 5,000 రూపీస్గా ఈ అబ్రాస్ పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారండి. రెండో వచ్చేసి సీతు అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది కూడా 22.5గా ఉంటుంది చెప్తున్నారు. 22.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. బరువు వచ్చేసి 2.5 కేజీ చెప్తున్నారు ఫ్రెండ్స్. 2.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. వయసు వచ్చి 10 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 10 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఈ సీతువ పుంజు యొక్క ధర వచ్చేసి 4,000 రూపాయలు చెప్తున్నారండి. 4,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఎవరన్నా నచ్చిన వాళ్ళు రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, ఈ కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. ఎందుకంటే ఫోటోలో వీడియోల కన్నా లైవ్లో చాలా బాగుంటాయని చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరు లైవ్లోకి వెళ్ళి అంటే పుంజుల యొక్క కాస్ట్కి తగ్గట్టు క్వాలిటీ ఉందా లేదా మీరు చెక్ చేసుకుని తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. నేనైతే SRINIVASA RAO గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా మీరు అన్ని విషయాలు మాట్లాడుకొని వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.